హలో అండి, hi, welcome to our channel Amma Pakashala. ఈరోజు వీడియోలో మీ ముందుకు ఒక ప్రసాదం రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే Vinayaka Chavithi ఎలాగూ వస్తుంది కదండి. వినాయక చవితికి ఈ ప్రసాదం లేని ఇల్లు అంటూ ఉండదండి. మరి ఈ ప్రసాదం ఏంటనుకుంటున్నారా? పాల తాలికలు. ఈ పాల తాలికల్ని పర్ఫెక్ట్ టిప్స్తో పాలు విరిగిపోకుండా చక్కగా తాలికలు తాలికలుగా వచ్చే విధంగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను, మరి చూసేయండి. పాల తాలికలు చేసుకోవడానికి ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు మూడు స్పూన్ల వరకు సగ్గుబియ్యాన్ని కడిగి పెట్టేసి నానబెట్టేసుకున్నాను ఒక పదిహేను నిమిషాల పాటు. ఒక గిన్నెని తీసుకొని ఒక గిన్నెలో ఒక స్పూన్ వరకు బెల్లం ముక్కల్ని ఇలా చితక్కొట్టుకొని వేసుకున్నాను. ఒక అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లం అనేది మనం పిండి కలుపుకోవడానికి వాటర్గా యూస్ చేసుకుంటాము, పాకానికైతే కాదు. అందుకని తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. బెల్లం అనేది ఎటువంటి పాకం రావసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఈ విధంగా వచ్చేంత వరకు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. చపాతీ ముద్దను ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దను కొంచెంసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇందాక బెల్లం కరిగించుకున్నాం కదండి, అదే గిన్నెలో ఒక కప్పు వరకు బెల్లాన్ని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఒక పావు కప్పు వరకు వాటర్ని తీసుకొని వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా కరగబెట్టేసుకోవాలి. ఇది మన ఎంత స్వీట్ అయితే తింటామో అంత స్వీట్ వేసుకొని కరగబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే బెల్లం వాటర్ అనేవి చల్లారకుండా వేస్తే గనక పాలు అనేది విరిగిపోతుంది, మొత్తానికి పాల తాలూకులు పాడైపోతాయి. ఇది ఒక టిప్ అండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలో మూడు కప్పుల వరకు పాలను తీసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు వరకు నీళ్ళను కూడా తీసుకున్నాను. పాలు స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. పాలు పొంగొచ్చేలోపు మనం తాలికలను చేసుకుందామండి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద ఉంది కదా, దాన్ని ఒక చిన్న సైజు బాల్లా చేసుకొని ఈ విధంగా తాలికలను చేసుకోవాలండి. మీరు కావాలంటే చక్రాల గిద్దలో పెట్టుకొని కూడా చక్రాల్లాగా ఒత్తేసుకోవచ్చు. ఇలా చేసుకోలేకపోతున్నా మందంగా వస్తుంది అనుకున్నప్పుడు చాపింగ్ బోర్డు పెట్టుకొని చక్కగా ఇదే విధంగా చేత్తో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే సైజు మొత్తం ఒకేలా వస్తుంది.
ఇప్పుడు తాలికల్ని పక్కన పెట్టేసుకుందాం. చేసేసుకొని పాలు అనేవి పొంగొచ్చినాయి. మనం ఫస్ట్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఒక పొంగు రాగానే సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. సగ్గుబియ్యం చక్కగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం తాలికలను కూడా ఉడికించేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని మనం చేసి పెట్టుకున్న తాలికల్ని వేసేసుకోవాలి. వేయంగానే స్పూన్తో అస్సలు కదపొద్దు, విరిగిపోతాయి. ఒక చిన్న పిండి ముద్దను కూడా తీసుకొని పక్కన పెట్టేసుకొని దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా లిక్విడ్ ఫామ్లో ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత తాలికలు అనేవి కొద్దిగా గట్టి పడతాయి. ఆ టైంలో మనం ఇలా స్పూన్తో తిప్పుకుంటే కనుక కదుపుతూ ఉంటే తాలికలు ముద్దలుగా కాకుండా చక్కగా విడిలిపోతాయి. ఈ విధంగా చూసారా, తాలికలు అనేవి దగ్గర పడినాయి. తాలికలు ఉడికినాయా లేదా మనకి ఎలా తెలుస్తుందంటే, ఒక స్పూన్ తీసుకొని నొక్కి చూస్తే కనుక పిండి పిండిగా కాకుండా చక్కగా గట్టిగా అవుతాయి, మనకు తెలుస్తుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ వాటర్ని మనం పాలల్లో యాడ్ చేయాలన్నమాట. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదండి, ఆ తాలికలను కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరి కొద్దిసేపు మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్న తర్వాత మనం ముందుగా కాసి చల్లారి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదండి, ఆ పాకాన్ని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని అలాగే ఒక పది వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక పది కిస్మిస్లను కూడా వేసేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత మనం పాలల్లో వేసేసుకొని ఒక్కసారి తిప్పేసుకోవాలండి. తాలూకుల్లో చాలా సింపుల్గా అయిపోయింది కదండి. చూసారా, తాలూకులు తాలూకులుగా చక్కగా ఎట్లా వచ్చిందో. చాలా సింపుల్గా చేయొచ్చండి. వినాయకుడికి ఈ నైవేద్యం అంటే చాలా ఇష్టం. మరి ఈ వినాయక చవితికి సేమ్ ఇలా చేసుకొని మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టుకోండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. నేనైతే ఈ విధంగా చేశాను, మీరు సేమ్ ఇదే విధంగా చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.